శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసం 16వ రోజు స్నానము, స్నాన విధి, దానములు, నిషిద్ధములు, పూజా విధి మరియు వ్రతకథ గురించి చెప్పుకుందాం. ఈరోజు చెప్పుకోబోయే వ్రతకథలో విశేషంగా ఆకాశదీపం గురించి విశేషంగా చెప్పిన కథ ఇది. 16వ రోజు కూడా సూర్యోదయం ముందే లేచి నిత్యకృత్యాలు చేసుకుని నదీ స్నానాది స్నానములో ఏది కుదిరితే అది చేయాలన్నమాట. సూర్యోదయం తర్వాత చేసే స్నానం కేవలం స్నానం. సూర్యోదయానికి ముందు సంకల్పంతో చేసినా సంకల్పం లేకుండా చేసినా ఆ స్నానాన్ని శాస్త్రాలు చెబుతుంటాయి మహాస్నానము, పవిత్ర స్నానము అని అంటారనమాట. సూర్యోదయం తర్వాత చేస్తే అది ఉత్తి స్నానం మాత్రమే. అదే సూర్యోదయం అయిన 4 ఘడియల తర్వాత అంటే 8 గంటల తర్వాత స్నానం చేస్తే దాన్ని అధమ స్నానము అని అంటారు. ఒకవేళ అది కాకుండా ఏ 10, 11, 12 తర్వాత చేస్తే దాన్ని నీచ స్నానము అని అంటారు. వరాహ స్నానము, నీచ స్నానము అని అంటారు. అందుకే ప్రొద్దున్నే లేచి సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేయడం విశేషం. అనారోగ్య కారణాలు ఏవైనా ఉంటే కొంత ఆలస్యం చేయడం తప్పు కాదు. ప్రయత్నపూర్వకంగా సూర్యోదయాత్ పూర్వం స్నానం చేయడం వల్ల, విశేషంగా కుదిరితే చన్నీళ్లతో స్నానం చేయడం వల్ల ఆరోగ్య ఫలితాలు చాలా ఉంటాయి. దాంతోపాటు శాస్త్రబద్ధమైన స్నానం కాబట్టి రకరకాలైన దోషాలు పాపాలు కూడా తొలగుతాయన్నమాట. అందుకని కార్తీక మాసమే కాదు, నిత్యము కుదిరితే అది ప్రయత్నపూర్వకంగా సంకల్పించుకుని సూర్యోదయాత్ పూర్వమే స్నానం చేసే ప్రయత్నం చేయండి, చాలా మంచిది. అలాగే ఈ 16వ రోజు స్వయంపాక దానం విశేషమే. అది కాకుండా బంగారు ప్రమిద కానీ, వెండి ప్రమిద కానీ, ఇత్తడి లేదా పంచలోహాల ప్రమిదలతో కానీ, లేదా మట్టి ప్రమిద అయినా సరే పర్వాలేదు. శక్తి కొలది ఏ ప్రమిద అయితే ఆ ప్రమిదలో నువ్వుల నూనె పోసి అందులో 3 ఒత్తులు వేసి యథాశక్తి దక్షిణతో మహానుభావుడైన బ్రాహ్మణుడికి దానం ఇవ్వాలి. అలా దానం చేస్తే 1000 యజ్ఞాల ఫలితం వస్తుందన్నమాట ఈ 16వ రోజు దానం చేసినందుకు. అందుకని విశేషంగా ఈరోజు స్వయంపాక దానంతో పాటు దీపదానం కూడా విశేషం. దీంతో పాటు నిషిద్ధములైనది ఈ రోజు చేయకూడని పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఏంటంటే, ఈ మాసం అంతా కూడా అసత్యాలు పలకకుండా ఉండడమే చాలా విశేషమైనది. అలాగే పగటిపూట నిద్రపోకుండా ఉండడము రెండవది చాలా విశేషమైనది. మూడవది, ఈరోజు విశేషంగా బ్రహ్మచర్య వ్రతం పాటించడం చాలా విశేషం అన్నమాట. అలాగే ఈరోజు చేయవలసిన పనుల్లో గుడి అశుభ్రంగా ఉన్న గుడిని శుభ్రపరచడము, దాన్ని తుడవడము, గుళ్ళో ఏదైనా సేవ చేయడము, అక్కడుండే గుళ్ళ చెట్లల్లో నీళ్లు పోయడమో, గుళ్ళ చెట్లు శుభ్రపరచడమో, గుడిని శుభ్రపరచడమో, అలా ఏది కుదిరితే అది గుళ్ళల్లో సేవ చేయడం చాలా విశేషం అన్నమాట.
పూజా విధానానికి వస్తే స్నానానంతరం విభూతి రేఖలను ధరించి శివాలయానికి వెళ్ళి 16వ రోజు శివాలయంలో స్తంభ దీపం అని పెడతారు. దాన్నే ఆకాశ దీపము అంటారు. దానికి కొంత నూనె కానీ నెయ్యి కానీ ఇవ్వడము, దానికి సహాయం చేయడము. అలాగే ఒకవేళ స్తంభ దీపానికి అక్కడ అవకాశం లేకపోతే ఏదో వెదురు కర్రో ఏదైనా ఒక సహాయంతో స్తంభ దీపం పెట్టే ఏర్పాట్లు చేయడం సొంత ఖర్చులతో చాలా విశేషం అన్నమాట. అందుకని ఈరోజు ఆకాశ దీపానికి తగ్గ ఏర్పాట్లు దగ్గరలో ఉండే శివాలయంలో ఒకవేళ అటువంటి ఏర్పాట్లేం లేకపోతే అలాంటి ఏర్పాటైనా చేసి దీపాన్ని ఒక స్తంభం పైన పెట్టడమో లేదంటే ఏదైనా వెదురు కర్రకి తగిలించి పైన పెట్టడమో మంచిది. అలాగే కథ గురించి చెప్పుకుంటే పూర్వం మతంగ మహర్షి అనే ఒక మహర్షి ఉండేవాడు. మతంగ మహర్షి అంటే మాతంగి యొక్క తండ్రి. మాతంగి అంటే అమ్మవారిని మనం పిలుస్తాం అన్నమాట. అది చాలా విశేషమైన కథ. దీని గురించి వింటే బాగా అర్థం అవుతుంది. చాలా గొప్ప కథ ఇది. మతంగ మహాముని ఏంటంటే తపస్సు చేసేవాడు. అమ్మవారు స్వయంగా వచ్చి ఆయనతో మాట్లాడేది. ఈయన కుమార్తె అరుంధతీదేవి అన్నమాట. ఆవిడే మాతంగి అని కూడా పిలుస్తారు. అమ్మవారు ప్రత్యక్షమయ్యి మాట్లాడుతూ ఉంటే, అమ్మ నువ్వు నాకు నీలాంటి కూతురు కావాలి అని అడుగుతాడు మతంగ మహాముని. అలా అడిగితే అప్పుడు అమ్మవారు అంటుంది, నాలాంటి కూతురు కుదరదు, నేనే కూతురుగా పుడతాను. కార్తీక మాసంలో సూర్యోదయాత్ పూర్వము కార్తీక వ్రతంతో పాటు వ్రతం చేస్తూ దేవి ఖడ్గమాలా స్తోత్ర అర్చన ఏదైతే ఉందో అది ఆరాధన చెయ్యి అని అంటుంది. అప్పుడు అమ్మవారు చెప్పినట్టుగానే ఆయన కార్తీక మాసంలో అమ్మవారికి దేవీ నామావళితో పాటు దేవీ ఖడ్గమాలా స్తోత్రము దాని యొక్క ఆరాధన విశేషంగా చేసి అమ్మవారినే కూతురుగా పొందుతాడు. అలాగా ఈ మతంగ మహాముని యొక్క కూతురే అరుంధతీదేవి. ఆవిడనే మాతంగి అని కూడా అంటారు. కాళిదాసు గారికి దర్శనమిచ్చిన సరస్వతి అమ్మవారు ఎవరైతే ఉన్నారో ఆవిడి పేరే మాతంగి అని అన్నమాట. మతంగ మహామునికి కుమార్తెగా పుట్టడం వల్ల మాతంగి అని పేరు వచ్చింది. అలాగే ఈయన గొప్పగా విశేషంగా కార్తీక మాసం వ్రతం చేయడము, అలాంటివన్నీ విశేషాలు ఈ కార్తీక మాసంలో వ్రతంతో పాటు అమ్మవారి ఆరాధన కూడా చేయడం వల్ల అమ్మవారే పుట్టిందంటే మరి కార్తీక మాసానికి ఉన్న గొప్పదనం గురించి ఇంకొక విషయంగా చెప్పక్కర్లేదు. అందుకే ఈ కార్తీక మాసంలో అవకాశం ఉన్నంత వరకు పవిత్ర స్నానాలు చేయాలి, దీపదానాలు చేయాలి, బిల్వపత్రాలతో ఈశ్వరుడిని పూజించాలి, అమ్మవారిని కుంకుమార్చనతో పూజించడం, ఆలయాలకి శుభ్రపరచడం, ఆలయంలో సేవలు చేయడం, స్తంభదీపాలు పెట్టడం, ఎంతో గొప్పది. ఈ కథలో కూడా దాని గురించే వివరంగా చెప్తారు. అలా అమ్మవారినే కూతురుగా పొందిన మతంగ మహర్షి కార్తీక మాసంలో ఒకసారి అనుకున్నాడట, మనమంతా అంటే మతంగ మహాముని, ఆయనతో కలిసిన పరివార జనులు, మిత్రులు, శిష్యులు, బృందం అందరూ కలిసి కార్తీక వ్రతం అంతా కూడా ఒక దివ్యమైనటువంటి పద్ధతిలో నడుపుదాం. అంటే పద్ధతిగా కొన్ని నియమాలు పెట్టుకుందాం. అందరం కూడా రాత్రిపూట 11 గంటల దాకా కార్తీక మాస వైభవాన్ని సంబంధించిన పురాణ గాథలు చెప్పుకుందాం. పడుకునే ముందు శివనామస్మరణ చేద్దాం. ఉదయం తెల్లవారుజామునే 4 గంటలకి లేచి నదీ స్నానం, ఈయన ఆశ్రమం గంగానది దగ్గర ఉంటుందన్నమాట. అందుకని గంగానది స్నానం చేసి తదనంతరం ఈయన ఆశ్రమంలోనే విష్ణుమూర్తికి శివుడికి ఆలయం ఉంది. ఆ రెండు దేవతలకి ఆరాధన చేసి, విశేషమైన అమ్మవారికి ఆరాధన చేసి పుష్పాలతో తులసీ దళాలతో పూజిస్తూ ఒంటిపూట భోజనం చేద్దాం. అది కూడా నక్తంగా చేసి రాత్రిపూట నక్షత్ర దర్శనం తర్వాతే భోజనం చేద్దాం. నేతితో తయారు చేసినవి మాత్రమే తిందాం. ఎందుకంటే కార్తీక మాసంలో విశేషంగా ఈ 16వ రోజు నూనెతో చేసినవి తినకూడదనమాట. అందుకని నెయ్యితో చేసినవి మాత్రమే తినేటట్టుగా నిత్య నియమంలో ఇవన్నీ పెట్టుకుని ఇలా కొన్ని నియమాలు ఉన్నాయి. ఆ నియమాలన్నీ పాటిస్తూ మనం అందరం కలిసి కార్తీక మాస వ్రతం చేద్దాము అని అనుకున్నారనమాట. ఇలా ఈ నెల్లాళ్ళు నియమబద్ధంగా గంగానదిలో స్నానం చేయటము, మతంగ మహర్షి ఆశ్రమం దగ్గర ఉన్న తోటలో విష్ణువుని శివుడిని పెట్టుకుని ఆరాధించడము, పూజించడం చేసేవారు. ఒకరోజు ఆకాశవాణి అన్నది, ఈ రోజు కార్తీక మాసం 16వ రోజు, ఈ రోజు స్తంభదీపం వెలిగించండి. అనగా ఒక కొయ్యని కానీ ఒక దుంగని కానీ పట్టుకొచ్చి విష్ణువుకి ఎదురుగుండా పాతి పెట్టి ఆ దుంగ మీద దీపం పెట్టి దీపారాధన చేసి దాన్ని ప్రార్థన చేయండి అని అంది. అది విన్న ఆ పురప్రజలు మతంగ మహాముని అలాగే చేద్దామని సంకల్పించుకుని, మతంగ మహాముని ఆశ్రయం చాలా పెద్దది. ఆ ఆశ్రమం దగ్గరే విశాలమైన ఆశ్రమం కాబట్టి విష్ణు ఆలయం ఎదురుకుండా ఒక ఎండిపోయిన దుంగ దొరికితే దాన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి దాన్ని సర్ది పెట్టి అక్కడ పగలంతా ఆ రోజు ఆరాధన, హరినామస్మరణ చెప్పుకుంటూ హరికథలు పాడుకుంటూ శివనామస్మరణ చేశారు. సాయంకాలం కాగానే అక్కడ పక్కనే ఎండిపోయిన ఉన్న తీసుకొచ్చిన ఆ దుంగని అక్కడ పాతిపెట్టి దాన్ని చక్కగా అలంకరించి దానికి ఒక కొక్కెం లాంటిది తగిలిచ్చి ఒక ఇనుప మూకుడు లాంటిది పెట్టి దాంట్లోపల బియ్యం పోసి దీపారాధన తయారు చేసి ఒక దీపాన్ని, పెద్ద దీపాన్ని వెలిగించి దాన్ని ఆ దుంగ మీద పెట్టారు. ఇలా పెట్టిన తర్వాత అందరూ కలిసి హరినామస్మరణ చేస్తూ హరినామస్మరణతో పాటు పురాణ కథా కాలక్షేపం వింటూ శివనామస్మరణ భజన చేస్తూ ఉన్నారు.
అలా శివనామస్మరణ భజన చేస్తూ ఉండగా ఒక్కసారిగా పెద్ద ఢామ్ అనే శబ్దంతో ఆ దుంగ మొత్తం పగిలిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోయింది. చూసే వాళ్ళంతా భయభ్రాంతులకు గురయ్యారు. కానీ అందులోంచి ఆ కొయ్య దుంగ పగిలిపోయిన దీపస్తంభంలోంచి ఒక మనిషి మహా తేజస్సుతో అందమైన ఒక పురుషుడు చెవులకు కుండలములు ధరించి మంగళవాద్యములతో కలిసిన సువర్ణముల అలంకారం చేసుకుని అందంగా ఉన్న ఒక కుర్రవాడు లాంటి వాడు బయటకు వచ్చాడు. ఆ స్తంభంలోంచి బయటకు వచ్చి రెండు చేతులు జోడించి, మహానుభావులారా, ఈ స్తంభంలో నేనున్నాను, నేను ఎందుకు ఇలా బయటకు వచ్చాను, నాకు ఏది అర్థం కావట్లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు దయచేసి సెలవివ్వండి అని అనగ్గా, అప్పుడు మతంగ మహర్షి కళ్ళు మూసుకుని తన దివ్య దృష్టితో చూసి, నీ పేరు హరివర్మ, పూర్వజన్మలో గురుద్రోహం చేయడంతో పాటు అమ్మా నాన్నలతో పాటు అందరికీ ద్రోహం చేసావు. బ్రాహ్మణ కులంలో పుట్టి పండితుడివై ఉండి సంధ్యావందనాది కార్యక్రమాలు చేయలేదు. గురు ఉపదేశం తీసుకున్న మంత్రాన్ని జపం చేయడం మానేసి గురువుగారు ఎదురుకుండానే మర్యాద లేకుండా కాళ్ళ మీద కాళ్ళు వేసి కూర్చోవడం, కాళ్ళు జాపుకుని కూర్చోవడం ఇలాంటివి చేశావు. అందువల్ల మహాపాపాలకి మహాపాపాత్ముడు అయిపోయావు. అంటే ఇక్కడ దేవాలయంలో, గురుముఖంలో, అమ్మా నాన్నల దగ్గర ఈ మూడు చోట్ల కొన్ని పనులు చేయకూడదు. అవి చేస్తే పాపమే, దానికి విరుగుడు ఉండదు, ప్రాయశ్చిత్తం చాలా పెద్దదనమాట. అలాంటి పాపాలు తెలుసో తెలియకో చేసుంటే కనుక క్షమాపణతో ఇకపైన చేయకుండా ఉండడం మంచిది. దేవాలయంలో చెప్పులు వేసుకుని వెళ్ళడము, దేవాలయంలో దేవుడు ఎదురుకుండా దేవుడి వైపు కాళ్ళు జాపి కూర్చోవడము, దేవుడి ఎదుట మాట్లాడుతూ నోట్లో ఏదో వచ్చిందని చెప్పేసి అటు ఇటు ఏదో ఉమ్మేయడము, అలాగే ప్రసాదం తీసుకుని ఎంగిలి చేత్తో అన్నీ ముట్టేసుకోవడము, అలాగే గుడి పరివారంలో, గుడి స్థానంలో, గుడి పరిసర ప్రాంతాల్లో ధూమ్రపానాది, మధుమేహాది తప్పుడు ఆలోచనలు, తప్పుడు పనులు చేయడము, గుడిలో ఉండి అసత్యం పలకడము, దైవ నింద, బ్రాహ్మణ నింద, వేద నింద చేయడము, అలాగే మాతృపితృ ఎదురుకుండా అంటే అమ్మా నాన్నల ఎదురుకుండా కాళ్ళు మీద కాళ్ళేసి కూర్చోవడము, వారికి మర్యాద లేకుండా వారితో మాట్లాడడము, వారికి తెలియకుండా వారిని నిందించడము, వారి గురించి చెడుగా బయటికి వెళ్ళి చెప్పడము, ఇవన్నీ మహాపాపాలన్నమాట. ఇలాంటి పాపాలకి చాలా రకాల కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. ఈ పాపాత్ముడు కూడా అలాంటి మహాపాపాలు ఎన్నో చేసి గురుద్రోహం చేయడం వల్ల ఇతనికి 88,000 సంవత్సరాలు క్రూరమైన కఠోరమైన శిక్షలు పొందాడు. తర్వాత ఇంక ప్రపంచంలో రకరకాల జీవులలో జన్మించి ఆఖరికి మనుష్యుడుగా కూడా జన్మించి అప్పుడు కూడా గుడ్డివాడయ్యి కుంటివాడై జన్మించి రకరకాల కష్టాలు పడుతూ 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 ఈ సమయానికి ఒక చెట్టుగా జన్మించాడు. చెట్టుగా జన్మించి ఆ చెట్టు నాశనమైపోయి దాని తర్వాత అది దుంగగా మారి ఆ దుంగలో కూడా ఇంకా బతికే ఉన్నాడనమాట. అంటే బ్రహ్మలిఖితము అంత భయంకరంగా ఉంటుంది. అందుకని భయంకరమైన దోషాలు ఉన్నప్పుడు ఆ ప్రాణికి అటువంటి కష్టమైన స్థానాన్ని ఇస్తాడు. అతను చనిపోయాడు అని మనకు తెలుసు, కానీ అతని కర్మ ఇంకా చావలేదు. అందుకని ఆ కర్మ ఆ శరీరం అనుభవిస్తూనే ఉంటుంది. సర్వనాశనం అయ్యేంత వరకు, భస్మం అయ్యేంత వరకు ప్రతి జీవి అనుభవిస్తూనే ఉంటుందన్నమాట ఈ ప్రపంచంలో. అదే విధి. అందుకని పాపాలు చేయకుండా ఉండడానికే ప్రయత్నించడం చాలా మంచిది. ఇలా ఎన్నో దోషాలు చేసిన ఇతని పేరు హరివర్మ అన్నమాట. ఇతను చేసిన ఈ మహాపాపాల వల్ల, దోషాల వల్ల ఇలాంటి జన్మలు ఎన్నో ఎత్తుకుంటూ వచ్చాడు. కానీ అమ్మా నాన్నలు చేసిన కొంత పుణ్యఫలం వల్ల ఇతనికి ఇన్ని పాపదోషాలు అయిన తర్వాత, పాప పరిష్కారాలన్నీ అయిన తర్వాత ఇప్పుడు ఈ జన్మలో ఈ దొంగగా పుట్టి ఇక్కడ ఈ దీపస్తంభానికి అనుగువుగా మారాడు అని మతంగ మహర్షి చెప్పాడనమాట. కార్తీక మాస ప్రభావము, ఆ దీప ప్రభావము, స్తంభ రూపంలో ఉన్న నీకు పాపాలు పోయి దివ్య రూపం వచ్చింది. కార్తీక మాసంలో రోజూ దీపం వెలిగించడమే పుణ్యం. అందున 16వ రోజు దీపం ఉండి ఆ దీపం తగిలినంత మాత్రం చేతనే పరమనీచమైన స్తంభం కూడా పురుషుడుగా మారిపోయింది. అంటే ఆ దీపాన్ని మనం పెట్టక్కర్లేదు, చూసినా, దండం పెట్టుకున్నా, తగిలినా, లేదా ఆ దీపానికి సంబంధించిన ఒత్తో నెయ్యో ఏదైనా సేవ చేసినా అన్ని రకాలైన పాపాలు విముక్తి పొందుతాం అన్నమాట. అందుకని దానికి జీవితో సంబంధం లేదు కాబట్టి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవడం చాలా మంచిది. ఇదంతా విన్న ఆ హరివర్మ సంతోషపడి, మహానుభావులారా, ఎన్నో పాపాలు చేసినా ఇప్పుడు నా అదృష్టవశాత్తు మీరందరూ కలిసి చేసిన ఈ దీప ప్రజ్వలనం వల్ల నాకు విముక్తి కలిగింది. ఇక పైన నేను ఎప్పుడూ ఎటువంటి దోషము చేయకుండా ఈశ్వరనామస్మరణ చేస్తూ నా జీవితాన్ని గడుపుతాను అనగా కార్తీక మాసం వ్రతం కూడా చేస్తూ ఉండు అని మతంగ మహాముని ప్రోత్సహించారు. ఎంతకాలం బ్రతుకుతానో అంతకాలము నేను కార్తీక మాసం వ్రతం చేస్తానన్నాడు. తదనంతరం తను 60 సంవత్సరాల పాటు బ్రతికాడు. ప్రతి సంవత్సరము కార్తీక మాసం రావడము, కార్తీక వ్రతం చేయడము, హరికథలు చెప్పుకోవడము, శివనామస్మరణ చెప్పడము, ఈశ్వరారాధన చేస్తూ ఉండడము, ఇలా నిత్యము ఈశ్వర స్మరణ చేస్తూ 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 60 సంవత్సరాల తర్వాత కైలాసానికి వెళ్ళిపోయాడు. శాశ్వత కైలాస ముక్తి కలిగిందనమాట. అటువంటి మహాశక్తివంతమైనది ఈ 16వ రోజు ఆకాశ దీపారాధన చేయడము, స్తంభ దీపారాధన చేయడము అని అంటారు. ఇదే విషయంగా ఏంటంటే దానాలలోకెల్లా మహాదానం ఏంటంటే కన్యాదానం. కన్యాదానం చేసిన వారికి ఏమేం ఫలితం వస్తుంది అని అంటే మహాసంకల్పంలో చెప్తారు.
ఏకైక తిలాపకర్షక్రమేణ అంటే ఒక్కొక్క అంటే నువ్వు పైన నువ్వులు ఉంటాయి కదా, దాన్ని ఒక నువ్వు పైన ఇంకొక నువ్వు అలా పెట్టుకుంటూ బ్రహ్మలోకం వరకు వెళ్తే ఎన్ని నువ్వులైతే పెడతావో అన్ని జన్మల పాటు బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది అని చెప్తారనమాట. అలాగా విశేషమైన శక్తి కన్యాదానానికి ఉంటుంది. అటువంటి దానాలు కూడా కుదరని పక్షంలో, చేయలేని పక్షంలో ఇలా కార్తీక మాసంలో దీపదానం చేస్తే శాశ్వత కైలాస ప్రాప్తే కలుగుతుంది అని అంటారు. పుణ్యానికి హద్దు అనేది ఏదైనా ఉంది అంటే అది బ్రహ్మలోకంతో ఆగిపోతుంది. మనం చేసిన పుణ్యానికి స్వర్గలోకమే ఇస్తారు. ఇంకా మహాపుణ్యాలు చేస్తే కనుక బ్రహ్మలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. కానీ ఈశ్వరారాధనతో పాటు సమర్పిత బుద్ధితో పాటు వేదాంత మార్గాన్ని పట్టుకుని అన్నీ ఈశ్వరార్పణమే అనే మనస్తత్వంతో ఈశ్వరుడి యొక్క సేవలో బ్రతుకుతూ మన జీవనంతో పాటు మన పారివారిక జీవనాన్ని కూడా సన్మార్గంలో తీసుకెళ్ళగలిగితే శాశ్వత వైకుంఠ ప్రాప్తి, కైలాస ప్రాప్తి కలుగుతుంది. అందుకని విశేషంగా ప్రయత్నపూర్వకంగా అందరూ ఈరోజు కుదిరితే 16వ రోజు కాబట్టి ఆకాశ దీపారాధన మీకు దగ్గరలో ఎక్కడైనా చేస్తే అక్కడికి వెళ్ళి దీపారాధనలో కొంత నెయ్యో నూనో పోసి ఈశ్వరారాధనకి మీ వల్ల అయినంత చేయూతనిచ్చి పుణ్యాన్ని దర్శనం చేసుకోండి. లేదు మీరు ఉన్న చోట నుంచే గుడి దర్శనం జరిగితే అక్కడి నుంచే ఆకాశ దీపాన్ని చూసి దండమైనా పెట్టుకోండి. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. 16వ రోజు వ్రత కథం సంపూర్ణం.